నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు Usha monthly online magazine సంచికలో వెలువడిన Usha editor and chief Sarath Chandra ఎడిటోరియల్. శీర్షిక: దారితప్పిన సోషల్ మీడియా. మన చేతిలో ఫేస్బుక్, ట్విట్టర్, ఇప్పుడు ఎక్స్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఛానల్స్ వగైరా ఉన్నాయి కదా అని వ్యక్తిత్వ హననానికి పాల్పడడం సామాజిక ద్రోహమే. ఎట్టకేలకు వర్రా రాఘవరెడ్డిని అరెస్టు చేసిన పోలీసు అధికారులు ఇలాంటి బూతులు లేదా నేరాలు దుబాయ్లో చేస్తే రాళ్లతో కొట్టి చంపుతారని అన్నారు. అలా చంపాలని భారతీయ సమాజం కోరుకోదు. గాని ఒకటి నిజం, ఒక మనిషి మీద ఎంత కోపం ఉన్నా స్వీయ క్రమశిక్షణ పాటించాలి. బూతులు రానివారు ఎవరూ లేరు. రాజకీయ పార్టీలు ప్రత్యర్థులను నిలువరించడానికి సోషల్ మీడియా వేదికగా చేసుకుని వ్యక్తిత్వ హననానికి పాల్పడుతుంటే ఆయా పార్టీ అధినేతలు మౌనంగా ఉంటే అది దేనికి సంకేతం? ఇవన్నీ కాలనాగులు, పిల్లపాములు. అసలు అనకొండల్ని పట్టుకుని లోపల వేయాలి అంటుంది కాంగ్రెస్ నేత షర్మిల. సొంత అన్న జగన్ని సైతాన్గా అభివర్ణిస్తుంది. అది సైతాన్ సామ్రాజ్యం అని అంటుంది. అన్న స్వభావం ఈ చెల్లికి గతంలో తెలియదా? సోషల్ మీడియా వైపరీత్యాల మీద పవన్ది ధర్మాగ్రహమే కావచ్చు, కానీ ఆయన సాటి మంత్రి అనితని టార్గెట్ చేసి మాట్లాడడం కరెక్ట్ కాదు అన్నది రాజకీయ విశ్లేషకుల భాష్యం. ఒక మంత్రి ఇంకో మంత్రిని టార్గెట్ చేయకూడదు. సీఎంతో నేరుగా మాట్లాడాలి. సీఎంతో నేరుగా చెప్పలేక హోంమంత్రి మెడ మీద తుపాకీ పెట్టి పేల్చారు అని తెలుస్తుంది. ఏ పార్టీ కూడా ఇలాంటి బూతుల్ని ప్రోత్సహించకూడదు. సోషల్ మీడియా మీద కూడా నియంత్రణ మొదలు పెడితే వ్యక్తి స్వేచ్ఛ హరించుకుపోతుంది అన్నది నిజం. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ గురించి రాజ్యాంగంలోని ఆర్టికల్ పంతొమ్మిది చెబుతుంది. అది మన భావాల్ని ప్రకటించుకోవడానికి ఉన్న అవకాశం. దానిని కోల్పోకూడదు. ఇలాంటి బూతు ప్రయోగాల వల్ల అసలు మన స్వేచ్ఛకే భంగం కలుగుతుంది. పత్రికలో పార్లమెంట్ భాష వాడుతున్నప్పుడు అచ్చోసిన ఆంబోతుల్లా మహిళలపై జుగుప్సతో కూడిన భాష వాడటం క్షమించరాని నేరం. ఇంట్లో ఉన్న ఆడవాళ్ల మీద కూడా భరించలేని భాష వాడటం సహించరాని నేరం. మంత్రి హోదాలో ఉండి కొడాలి నాని ఆ భాష వాడితే అప్పటి సీఎం జగన్ నిలువరించకుండా ఎంజాయ్ చేశాడు. కొడాలి నాని వాడిన భాషకి ఇంచుమించుగా బోరగడ్డ అనిల్ వాడాడు. ఇప్పటి వరకు కొడాలి నానిపై ఏ చర్యలు ఎందుకు తీసుకోలేదని పవన్ అడిగి ఉంటే బావుండేది అని జనం అనుకుంటున్నారు. ఒకే తప్పుకి ఒకేలాంటి శిక్ష ఉండాలి కదా అన్నది జనం వ్యాఖ్యానం. మాతృమూర్తి లాంటి భువనేశ్వరి మీద వంశీ వాడిన భాష అందరికీ తెలిసిందే. ఆయన ఏ కలుగులో దాక్కున్నా పోలీసులు ఎందుకు మౌనం వహిస్తున్నారు అని పవన్ ప్రశ్నించి ఉంటే బావుండేది. అసలు తెలుగుదేశం ఆఫీస్ మీద దాడి చేసిన వారికి సుప్రీంకోర్టు రిలీఫ్ ఇచ్చేంత వరకు పోలీసులు ఎందుకు వారిని అరెస్టు చేయలేదు అని పోలీస్ యంత్రాంగంని ఎందుకు ప్రశ్నించడం లేదు? ఒక్కొక్కరికి ఒక్కో న్యాయం. ఏతావాత చెప్పొచ్చేదేంటంటే భాష మన కంట్రోల్లో లేకపోతే మూల్యం చెల్లించక తప్పదు.